అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. మీరు బూతులు తిట్టండి, బూతు కామెంట్లు పెట్టండి, మీరు నన్ను ఏమైనా అనండి, నాకు అభ్యంతరమే లేదు. ప్రజాస్వామ్యంలో పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఉన్నప్పుడు నాకు మాట్లాడే హక్కు ఎంత ఉంటుందో మీరు అలాంటి కామెంట్లు పెట్టే హక్కు కూడా మీకు అంతే ఉంది. కాకపోతే బూతు కామెంట్లు పెట్టబాకండి నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. నేను చాలా సందర్భాల్లో చెప్పానండి, ఈ రాష్ట్రానికి పట్టిన దరిద్రం, ఈ రాష్ట్రానికి పట్టిన ముప్పు ఏదన్నా ఉంది అంటే ఏదో నక్సలైట్ల వల్లనో తీవ్రవాదుల వల్లనో కాదండి. నాలుగు గోడల మధ్య కూర్చొని సొల్లు పురాణం చెప్తా బావిలో కప్పలాగా బతికేటటువంటి మేధావులు, జర్నలిస్టుల వల్లే ఈ andhra pradesh రాష్ట్రానికి నిజమైనటువంటి ముప్పు. నేను ఎన్నికల ఫలితాలు వచ్చిన ఒక మూడు నాలుగు రోజుల తర్వాతనే చెప్పినాను, ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి ఏదైనా ముప్పు ఉందంటే ఈ జర్నలిస్టుల వల్ల, ఈ మేధావుల వల్లనే, మరీ ముఖ్యంగా హైదరాబాదీ మేధావుల వల్లనే. వీళ్ళకి కనీసం ఆంధ్రాలో ఆధార్ కార్డు లేదు, ఓటు హక్కు లేదు, కనీసం సొంత కొంప కూడా లేదు. వీళ్ళు హైదరాబాద్లో చేరి andhra pradesh ప్రభుత్వం మీద విమర్శలు చేస్తారు. ఇలాంటి వాళ్ళ వల్లనే ఈ రాష్ట్రానికి ముప్పు అని నేను అనేక సందర్భాల్లో చెప్పానండి. కానీ ప్రజలు అర్థం చేసుకోలేదు. ఒక రెండు మూడు రోజుల క్రితం చంద్రబాబు నాయుడు గారు సంక్షేమ పథకాలు కొంచెం ఆలస్యం అవుతాయి, ఆర్థిక పరిస్థితి బాగా లేదు, గత ప్రభుత్వ నిర్వాహకం వల్లే ఇలాంటి పరిస్థితి దాపురించింది, కొంచెం అర్థం చేసుకోండి, మేము ఇస్తామని ఏదైతే ఎన్నికల సందర్భంగా హామీ ఇచ్చినామో ప్రతి ఒక్క హామీని నెరవేరుస్తాము, ఇప్పుడు వచ్చినటువంటి కేంద్ర నిధులని సంక్షేమాలకి మళ్లించలేము, అది నా వల్ల కాదు అని ఆయన స్పష్టంగా చెప్పాడు. అంటే ఆయన ఉద్దేశం ఏంటి? కొంచెం ఆలస్యంగా సంక్షేమ పథకాలు అందరికీ అమలు చేస్తాము అని చెప్పాడు. అసలుకి నా అభిప్రాయం ప్రకారం నేను సంక్షేమాలకి వ్యతిరేకం అండి, ఉచితాలకి వ్యతిరేకం. నేను ఎన్నికలకు ముందు కానీ ఎన్నికల తర్వాత కానీ ఈ సూపర్ సిక్స్ గురించి ఒక్క దగ్గర కూడా ప్రచారం చేయలేదు. నా వీడియోస్ మొత్తం చెక్ చేసుకోండి. ఎప్పుడు కూడా సూపర్ సిక్స్లో ఫలానా పథకం బాగుంది, ప్రధాన ఫలానా పథకం వల్ల ఎక్కువ ప్రయోజనం ఉంటుంది అని చెప్పి నేను ఒక్క మాట అంటే ఒక్క మాట నేను మాట్లాడలేదు. నా వ్యక్తిత్వం అది. నేను తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలిపినంత మాత్రాన నేను ఇలాంటి ఉచితాలకు మద్దతు తెలపాల్సిన అవసరం నాకేముంది? ఆ రోజు పార్టీ ఇస్తామన్నది, ప్రజలు దాన్ని స్వీకరించారు. మధ్యలో నేనెవరిని వద్దని చెప్పడానికి? అందుకని వాళ్ళు వాళ్ళ మేనిఫెస్టోలో వాళ్ళు పెట్టారు, ప్రజలు దాన్ని స్వీకరించారా తిరస్కరించారా పక్కన పెట్టండి, కానీ ఫలితాలు మాత్రం తెలుగుదేశం పార్టీకి కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా వచ్చాయి.
అయితే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పాడో ప్రజల్ని అర్థం చేసుకునే విధంగా ఆయన వివరించడానికి ప్రయత్నించినాడో, మళ్ళీ మళ్ళీ చెప్తాను ప్రజలకు అర్థమయ్యేంత వరకు అని వివరణ కూడా ఇచ్చాడు ఆయన. అంటే ప్రజలకే చెప్పాలి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, ఇంకెవరు చెప్పాలి? జగన్మోహన్ రెడ్డికి చెప్పాలా, లేకపోతే పక్కనుండే రేవంత్ రెడ్డికి చెప్పాలనా, లేకపోతే తమిళనాడు సీఎం స్టాలిన్కి చెప్పాలనా? ప్రజలకే చెప్పాలి ఆర్థిక పరిస్థితి ఇలా ఉంది కాబట్టే కొంచెం ఆలస్యం అవుతుంది అని చెప్పాడు. ఎమ్మటే దిగిపోయారండి ఈ పెయిడ్ ఆర్టిస్టులు, సోకాల్డ్ మేధావులు, ఈ జర్నలిస్టులు. ఇంకా దుమ్ము దులిపేశారు. రోజుకు పది వీడియోలు. చంద్రబాబు నాయుడు గారు మాట తెప్పాడంటే, పథకాలు ఇవ్వలేకే ఈ దొడిదారిలో కథలన్నీ చెప్తున్నాడంటే, అరే మీకు సిగ్గుండాలి, మీకు ఆత్మాభిమానం ఉండాలి. పక్కన తమిళనాడు స్టేట్ ఉంది, అటుపక్క కర్ణాటక స్టేట్ ఉంది. ఇలాంటి తల్లికి వందనం అనే పథకం ఏదన్నా రాష్ట్రాల్లో ఉందా? ఆటో డ్రైవర్లకి పదివేల రూపాయలు ఇచ్చే పథకం ఏడన్నా ఉందా? అది ఈ బటన్ నొక్కే కార్యక్రమం ఆ రాష్ట్రాల్లో ఎక్కడన్నా ఉందా? పని దేశంలో గుజరాత్ లాంటి అభివృద్ధి చెందిన రాష్ట్రాల్లో ఎక్కడన్నా ఇలాంటి పథకాలు ఉన్నాయా? ఏం మాట్లాడుతున్నారా మీరు? ఈరోజు రాష్ట్రం నుంచి యాభై వేల నుంచి లక్ష మంది చదువుకున్నటువంటి విద్యార్థులు, మేధావులు ఇతర రాష్ట్రాలకు వలస వెళ్ళిపోతున్నారు. ఈ రాష్ట్ర సంపద కొల్లగొట్టబడుతుంది. దాని మీద మాట్లాడండి. డిఎస్సి నోటిఫికేషన్ గురించి మాట్లాడండి, స్వయం ఉపాధి గురించి మాట్లాడండి. ఏం మాట్లాడుతున్నారు మీరు? పథకాలు లేవే, పథకాలు లేవే, పథకాలు లేవే. ఏం మనుషులు రా మీకు? సిగ్గు, శరం, మానం, అభిమానం ఉండాలి కదా. మీరంటే అమెరికాకు పోయారు, చదువుకున్నారు, ఉద్యోగాలు ఎలగబెడుతున్నారు. మరి ఇక్కడుండే మా బిడ్డలు చదువుకోబడలేదా? ఉద్యోగాలు చేయాల్సిన అవసరం లేదా? దానికోసం ప్రభుత్వం దృష్టి మరల్చాల్సిన అవసరం లేదా? ఈరోజు మేమేం అడుగుతున్నాం? విద్య, వైద్యం, ఉపాధి, స్వావలంబన. ఈరోజు పరిశ్రమలు తీసుకురండి, పెట్టుబడులు పెట్టండి. ఈరోజు మా బిడ్డలు బయట రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నారు, ఇక్కడే ఉద్యోగం చేసుకోవాలి, అంతకంటే మెరుగైనటువంటి శాలరీ ఇక్కడ వాళ్ళకు దొరకాలి అని చెప్పి మేము పోరాటం చేస్తుంటే మీరేం చెప్తున్నారు? ముష్టి ఇయ్యండి అని చెప్తున్నారు బటన్ నొక్కి. పోనీ మీరు చెప్పిన దానికే ఒప్పుకున్నాం. మీరు నలభై ఎనిమిది గంటల పాటు బాగా ఊదారు, ప్రభుత్వం చేతులు ఎత్తేసింది, చంద్రబాబు నాయుడు గారు మాట తప్పారు అని. మరి ప్రజలు ఎవరు రోడ్డు మీదకి రాలేదే. మాకు తల్లికి వందనం వేయలేదు కాబట్టి మా బిడ్డల్ని స్కూలుకు పంపించు అని చెప్పి ధర్నా చేసి ఇంట్లో కూర్చోలేదే. పోనీ స్కూలు గేట్లు తాళాలు కట్టేసేసి తాళాలు వేసేసి ఆ స్కూల్ దగ్గర ఎవరు పేరెంట్స్ పోయి కూర్చోలేదే. పోనీ రోడ్డు ఎక్కలేదే.
ఎందుకని ఈరోజు ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో నూట అరవై నాలుగు పేజీల తీర్పు ఇచ్చారు andhra pradesh ప్రజలు. మాకు స్వేచ్ఛ ఇవ్వండి, స్వాతంత్రం ఇవ్వండి, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయండి అని చెప్పి. మీ బతుకులు ముష్టి బతుకులు. మీ ఉద్దేశం ఏంటి? గుడిలో లింగాన్ని ఆ సంపదని మొత్తం దోసుకొని వెళ్తూ వెళ్తూ అక్కడుండే ముష్టి వాళ్ళకి పది రూపాయలు వేసి, అంటే వాడు చూసి ఎక్కడ చెప్తాడో గుళ్ళో దొంగతనం చేసింది పలానోడు అని చెప్పి, అందుకని మీరేం చేస్తారు, అక్కడుండే ముష్టి వాళ్ళకో కుంటోళ్ళకో గుడ్డోళ్ళకో పది రూపాయలు వేసి పారిపోతారు. ఆ పని చంద్రబాబు నాయుడు చేయమని చెప్తున్నారు మీరు. అదే గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి చేసింది ఏంటంటే, గుడిని గుళ్ళో లింగాన్ని మొత్తం దోచుకొని వెళ్తా ఎవడన్నా చెప్తాడేమని చెప్పి వాడికి వేసాడు పది రూపాయలు ఇరవై రూపాయలు ముష్టి. ఆత్మగౌరవంతో బతకమని చెప్పలేదు. ఇదిగో నేను ఇన్ని ఉద్యోగాలు కల్పిస్తున్నాను, ఇన్ని పరిశ్రమలు తెచ్చాను, ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాను ఏనాడు చెప్పలా. నేను బటన్ నొక్కుతున్నాను, మీకు ఒక పదివేలు పడుతుంది. ఈరోజు మాట తప్పాడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్తున్నారు మీరు. ఓకే, నేను మీరు చెప్తున్నారు కాబట్టి నేను ఒప్పుకుంటాను. మరి అమరావతి ఏకైక రాజధాని అని చెప్పి మాట తప్పి మహిళా రైతుల మీద లాఠీ చార్జ్ చేసి నిండు గర్భిణి అని చూడకుండా జుట్టు పట్టుకొని పోలీసు వ్యాన్లోకి లాక్కెళ్ళి రెండు వందల డెబ్బై మంది రైతుల ప్రాణాలు పొట్టన పెట్టుకున్న జగన్మోహన్ రెడ్డిని ఏమనాలండి? జిల్లాకు ఒక అనాథాశ్రమం కట్టిస్తానన్నాడు, వృద్ధాశ్రమం. మరి ఎందుకు కట్టిలేదు? ప్రతి ఒక్కరికి ఇల్లు ఇస్తానన్నాడు, ఎందుకు లేదు? ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అన్నాడు, ఎందుకు లేదు? అడిగామా మేమంతా? ఇది ఒక ప్రభుత్వానికి ఐదేళ్ల కాలంలో చెప్పినవన్నీ నెరవేర్చడం అనేది సాధ్యం కాదండి, ఏ ప్రభుత్వానికి సాధ్యం కాదు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి విధ్వంసం క్రియేట్ చేసినాడు రాష్ట్రంలో, ఒక అరాచకాన్ని చేశాడు. ఆ అరాచకానికి విధ్వంసానికి వ్యతిరేకంగానే మేము పోరాటం చేసినాం. కేవలం ఆయన పథకాల గురించి అయితే మేము మాట్లాడం. పోనీ ఆ లెక్కను తీసుకున్నాము. ఈరోజు సూపర్ సిక్స్కి నవరత్నాలకి కంపేర్ చేస్తే నవరత్నాలే బెటర్ కదా. మరి ఎందుకు ప్రజలు ఆ స్థాయిలో ఓడించారు? ప్రజలు కోరుకున్నారు, ఆత్మాభిమానం కోరుకున్నారు, రాష్ట్ర అభివృద్ధి కోరుకున్నారు, స్వేచ్ఛ కోరుకున్నారు, స్వతంత్రం కోరుకున్నారు. మీలాగా చిల్లర ముష్టి బతుకులు కోరుకోలేదు ప్రజలు. ఎందుకురా దద్దమ్మ పనులన్నీ చేస్తారు? ఎందుకు ఈరోజు ప్రజల జీవితాలతో ఆడుకుంటారు? చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలని నెరవేరుస్తాడు. జగన్మోహన్ రెడ్డి లాగా రిజర్వ్ బ్యాంక్ ముందు బొచ్చు పట్టుకొని వారం వారం అడుక్కు తిని ప్రజలకు పంచిపెట్టడం, ఆయన సొంతంగా సంపాదించి అప్పుడు ప్రజలకు సంక్షేమం ఇస్తాడు.
ఖచ్చితంగా జరిగి తీరుతుంది. రేపు సంవత్సరం నుంచే ఖచ్చితంగా జరుగుద్ది. ప్రజలు ఆ విషయంలో పక్కా క్లారిటీతో ఉన్నారు. మీకు ఆత్రం ఆగట్లేదు. ఏదో చంద్రబాబు నాయుడు గారి మీద బురద చల్లాలి. మీకంటే ఆత్మాభిమానం లేదు. అడక్క తిని బతకడానికి సిద్ధం, ఊళ్ళోళ్ళ బొచ్చులో సొమ్ము తీసుకొని బతకడానికి సిద్ధం. కానీ ప్రజలకు ఉంటుంది ఆత్మాభిమానం. ఆ విధంగా అడుగులు వేయించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది. ఇకనైనా కొంచెం సామాజిక బాధ్యతతో వ్యవహరించండి, గౌరవంగా బతికేదానికి ప్రయత్నించండి. ఇంత నీచ నికృష్టానికి దిగజారకండి. ప్రజల నాడి పట్టుకోండి. ప్రజలు ఏం ఆలోచిస్తున్నారో అది ప్రభుత్వానికి తెలియజేయండి. ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేస్తే ప్రజలే మిమ్మల్ని చెప్పుతో కొడతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.